హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియాలో ఎక్కడెక్కడ పాత నాణెములు, నోట్ల ఎగ్జిబిషన్ జరుగుతుందో తెలుసుకుందాం. పాత నోట్లకు నాణెములకు విలువ పెరిగిందని ఈ మధ్య చాలానే వార్తలు వచ్చాయి. దీంతో పాత కాయిన్స్, Notes ఉన్న వాళ్ళు ఆన్లైన్ని వేదికగా చేసుకుని అమ్మడం స్టార్ట్ చేశారు. ఆన్లైన్లో చాలా మోసాలు జరుగుతాయి అనే విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఈ కాయిన్స్, Notes బిజినెస్లో కూడా చాలా మోసపోయారు. అందుకే ఇప్పుడు మనం డైరెక్ట్గా ఎగ్జిబిషన్కి వెళ్ళి మన దగ్గర ఉన్న కాయిన్స్, నోట్స్ని అమ్మితే ఎటువంటి మోసం ఉండదు. మనం డైరెక్ట్గా మన దగ్గర ఉన్న కాయిన్స్ని అమ్మేసి డబ్బులు తీసుకోవచ్చు. ఈ నాణాల ప్రదర్శన ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్లో జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్స్ నగరవాసులను ఆకట్టుకుంటుంది. ఈ ఎగ్జిబిషన్స్లో పాత 10 రూపాయల కాయిన్ ఉండి దానిపై సూర్యుడి బొమ్మ ఉంటే ఈ అరుదైన కాయిన్కు 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. నెక్స్ట్ పాత 2 రూపాయల కాయిన్ పైన ఇండియా అని ఉండి 4 చుక్కలు ఉండాలి. 2006లోనిది అయితే ఈ కాయిన్కు 60,000 రూపాయల వరకు ఇస్తున్నారు. ఇంకా అరుదైన కాయిన్ మీ దగ్గర ఉన్న ఏ కాయిన్ పైనైనా ఎద్దు బొమ్మ ఉండి ఆ కాయిన్ 1988లోనిది అయితే ఈ అరుదైన కాయిన్స్కి 17 లక్షలు ఇస్తున్నారు. ఒక రూపాయి కాయిన్ ముందు 1 రూపీ అని ఉండి వెనుకాల చంద్రుని బొమ్మ ఉంటే ఈ కాయిన్కు 11 లక్షలు ఇస్తున్నారు. పాత 5 రూపాయల నోటు పైన ఉండే సిరీస్ నెంబర్ 786తో ఉంటే మీరు 5 లక్షలు సంపాదించవచ్చు. ఇంకో పాత 5 రూపాయల నోటు పైన ఏఎస్ జగన్నాథ్ సంతకం ఉండి దాని వెనకాల ట్రాక్టర్ బొమ్మ ఉంటే మీకు 8,90,000 రూపాయలు సంపాదిస్తున్నారు. పాత 10 రూపాయల నోటుకి వెనుకాల పడవ ఉంటే ఆ నోటుకు 70,000 వరకు మీకు లభిస్తూ ఉంది. పాత 100 రూపాయల నోటు పైన వ్యవసాయం చేస్తున్న బొమ్మ ఉంటే ఈ నోటు ధర 6 లక్షల రూపాయలు. ఈ మూడు కాయిన్ ఎగ్జిబిషన్స్లో మీ దగ్గర ఉన్న రేర్ ఎగ్జిబిషన్స్ ఈ మూడు కాయిన్ ఎగ్జిబిషన్స్లో మీ దగ్గర ఉన్న రేర్ స్పెషల్ కాయిన్స్ అండ్ నోట్స్ని తీసుకుని జెన్యున్గా మీకు డబ్బులు ఇస్తారు. ఇంకెందుకు లేట్, వెంటనే వెళ్ళి మీ లక్ను పరీక్షించుకోండి. ఒక్క నోట్ కాయిన్తో మీరు లక్షలు సంపాదించేయచ్చు. ఇక్కడ ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.